ఎసిక breaking news. Avanigadda assembly Janasena అభ్యర్థిగా Mandali Buddha Prasad పేరును అధికారికంగా ప్రకటించింది. ఇటీవలే బుద్ధప్రసాద్ జనసేనలో చేరారు. పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థిపై రెండు రోజుల్లో ప్రకటన చేయబోతున్నట్టు janasena తెలిపింది. ఈ నియోజకవర్గంపై పార్టీ నేతలతో pawan kalyan చర్చిస్తున్నట్టు సమాచారం. అలాగే రైల్వే కోడూరు అభ్యర్థిగా ఇప్పటికే యనమల భాస్కర్ రావు పేరును ప్రకటించినా అక్కడ సర్వేలో క్యాండిడేట్ పై సానుకూలత లేకపోవడంతో మార్పుపై ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. టీడీపీ నుంచి కూడా ఇక్కడ అభ్యర్థి ఎంపికపై సానుకూలత లేదని janasena ప్రకటనలో ఉంది. Avanigadda అసెంబ్లీ janasena అభ్యర్థిగా Mandali Buddha Prasad పేరును అధికారికంగా ప్రకటించింది. ఇటీవల బుద్ధప్రసాద్ జనసేనలో చేరారు. పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థిపై రెండు రోజుల్లో ప్రకటన చేయబోతున్నట్టు janasena తెలిపింది. ఈ నియోజకవర్గంపై పార్టీ నేతలతో pawan kalyan చర్చిస్తున్నట్టు సమాచారం. అలాగే రైల్వే కోడూరు అభ్యర్థిగా ఇప్పటికే యనమల భాస్కర్ రావు పేరును ప్రకటించినా అక్కడ సర్వేలో క్యాండిడేట్ పై సానుకూలత లేకపోవడంతో మార్పుపై ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. టీడీపీ నుంచి కూడా ఇక్కడ అభ్యర్థి ఎంపికపై సానుకూలత లేదని janasena ప్రకటనలో ఉంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా విజయవాడ కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. Yes Harish, over to you.
Sunitha, ప్రస్తుతం జనసేనకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు సీట్ల ప్రకటన తర్వాత అభ్యర్థులకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా చూసుకుంటే ఇటీవల పార్టీలో చేరినటువంటి అవనిగడ్డ మాజీ స్పీకర్, మాజీ మంత్రి మండలి బుద్ధప్రసాద్కు janasena పార్టీ నుండి అవనిగడ్డ సీట్ను ఖరారు చేస్తూ pawan kalyan నిర్ణయం తీసుకున్నారు. ఇంకోవైపు ఈ వ్యవహారం సీట్లకు సంబంధించినటువంటి అంశం పైన ఆయన ఈరోజు పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో ఫోన్లో కూడా సంభాషి సంభాషించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక పాలకొండకు సంబంధించినటువంటి అభ్యర్థిని కూడా ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే కనుక రైల్వే కోడూరుకు సంబంధించినటువంటి అభ్యర్థి ప్రకటన జరిగింది. ఆ తర్వాత ఆయనకు సంబంధించినటువంటి సర్వే చేసినప్పుడు అటు టీడీపీ నుంచి కూడా కొంతవరకు కూడా సఖ్యత లేకుండా పోయింది. ఇంకోవైపు ఆయనకి ఆయన పేరులో నిర్వ ఆయన పేరు మీద నిర్వహించినటువంటి సర్వేకి సంబంధించినటువంటి అంశాల్లో రిపోర్ట్స్ అనుకూలంగా రాకపోవడం, అదేవిధంగా టీడీపీ బీజేపీ జనసేనకు సంబంధించినటువంటి కూటమి అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా సామాజిక వర్గాల సమీకరణాలు, వీటన్నింటినీ కూడా పరిగణనలోకి తీసుకుని సీటు మార్పుకు సంబంధించి అభ్యర్థి మార్పుకు సంబంధించినటువంటి అంశం ఉండేటువంటి అవకాశం ఉందని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అదే విషయాన్ని ఇప్పుడు రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశం పైన pawan kalyan కూడా ప్రస్తావించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తమే చూసుకుంటే కనుక జనసేనకు సంబంధించినంత వరకు కూడా మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశం, అభ్యర్థుల ప్రకటనకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా సీటు ఇచ్చిన తర్వాత అభ్యర్థికి సంబంధించినటువంటి గెలుపోటములకు సంబంధించినటువంటి పర్సంటేజ్ ఎలా ఉండబోతోంది, అక్కడ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి, అదేవిధంగా కూటమి తరపున బరిలో దిగుతున్నటువంటి తరుణంలో కూటమిలో ఉన్నటువంటి మిగిలిన రెండు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వానికి సంబంధించినటువంటి అంశాలు కూడా పరిగణలో తీసుకుంటున్నారు. అక్కడ ఓటింగ్ శాతం, ఇంకోవైపు ప్రధానంగా అధికార పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్నటువంటి అభ్యర్థి, అక్కడ అధికార పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థి బలాబలాలతో పాటుగా నియోజకవర్గంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి వైఫల్యాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా పరిగణలో తీసుకున్నారు. వీటన్నిటిని బేరీజ్ చేసుకుని అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపికలకు సంబంధించినటువంటి అంశం జరుగుతుంది. సో ఇప్పుడు అందులో భాగంగానే అవనిగడ్డ లాంటి నియోజకవర్గానికి కూడా టీడీపీ నుంచి ఆఖరి నిమిషంలో పార్టీలో చేరినటువంటి మండల బుద్ధప్రసాద్కి కూడా సీటు ఇచ్చినటువంటి సిచ్యువేషన్. అంటే అంతకుముందు కూడా ఎప్పటి నుంచి అయితే కూటమికి సంబంధించినటువంటి చర్చలు జరుగు
హరీష్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే ఏదైతే ఇటు జనసేనకు అతి తక్కువ సీట్లు రావడం జరిగింది, కేవలం ఇరవై ఒక్క సీట్లు అలా తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఆల్రెడీ తక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడే జంపింగ్ జపాంగ్లకు janasena టికెట్ కేటాయించడం పట్ల జన సైనికులు ఏ రకంగా రెస్పాండ్ అవుతుంది, క్యాడర్ సపోర్ట్ చేస్తుందా దీనికి?
ప్రస్తుతం ఈ అంశంపైనే రాజకీయ వర్గాల్లో అదేవిధంగా janasena పార్టీలో కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థి అయినప్పటికీ కూడా అటువైపు టీడీపీ బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వానికి సంబంధించినటువంటి సపోర్టు కావాల్సి ఉంటుంది. నియోజకవర్గం ముఖ చిత్రం ఆధారంగా చేసుకొని అక్కడ సామాజిక వర్గాల సమీకరణాలు పరిగణలో తీసుకోవాలి. ఇంకోవైపు ఆపోజిషన్ అంటే ఆపోజిట్లో ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అక్కడ నిలబడినటువంటి అభ్యర్థికి సంబంధించినటువంటి బలాబలాలతో పాటుగా ఆ అభ్యర్థికి సంబంధించినటువంటి వైఫల్యాలను కూడా పరిగణలో తీసుకోవడం ద్వారా ఇక్కడ అభ్యర్థిని ఎంపిక చేసుకోవడం వలన పూర్తిగా విజయం సాధించేటువంటి అవకాశం ఉందన్నట్టు ఒక అభిప్రాయం కూడా పార్టీ వర్గాల నుంచి వ్యక్తం అవుతుంది. ఏదైతే మొదట అనుకున్నట్టుగా ఇరవై నాలుగు సీట్ల నుంచి ఇరవై ఒక సీట్లకు వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా కొంతవరకు కూడా అసంతృప్తి కావచ్చు, అసహనంగానే వెల్లడైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అది అధికార పార్టీకి కొంతవరకు ఫెచ్చింగ్ అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది అన్నట్టు ఒక ప్రచారం కూడా లేకపోలేదు. ఇప్పుడు ఈ అంశాన్ని కూడా పరిగణలో తీసుకుని అక్కడ లోకల్గా ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరు, అక్కడ ఉన్నటువంటి బలాబలాలు ఏంటి, సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఇటు కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థి మూడు పార్టీలకు సంబంధించినటువంటి కూటమి అభ్యర్థి బరిలో దిగుతున్నటువంటి నేపథ్యంలో ఆ అభ్యర్థికి సంబంధించినటువంటి ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, ఆయనకు సంబంధించినటువంటి రాజకీయ భవిష్యత్తు, గతంలో నిర్వహించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పార్టీ నాయకత్వం సర్వే తీసుకుంటుంది. సర్వే రిపోర్టులు ఆధారంగా చేసుకుని అభ్యర్థులు మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు నిరసన వచ్చినప్పటికీ కూడా ఉన్నటువంటి వాస్తవాలు ఏంటనేది రిపోర్టర్ నివేదికలకు సంబంధించి సర్వేలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ముందు పెట్టడం ద్వారా వ్యతిరేకత అనేది విషయం వచ్చినప్పుడు అక్కడ ఈ ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అనేటువంటి విషయాలు కూడా స్వయంగా పార్టీ నాయకత్వం ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు కావచ్చు, క్యాండిడేట్స్కి, అదేవిధంగా నాయకత్వానికి, కార్యకర్తలు కూడా ముందు ఉంచినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అక్కడ కూడా మాట్లాడలేనటువంటి సిచ్యువేషన్ తీసుకురావడం ద్వారా పూర్తిగా పార్టీని ఓన్ చేసుకోవడం, పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన్ని గెలిపించుకునేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం మాత్రమే ముందున్నటువంటి పరిస్థితి. కాబట్టి కూటమి సపోర్టుతో నిలబడుతున్నటువంటి అభ్యర్థికి బలాబలాలతో పాటుగా అదేవిధంగా మైనస్లు కూడా పరిగణలో తీసుకోవడం, ముందు చూపుతో వ్యవహరించడం ద్వారా అభ్యర్థికి సంబంధించినటువంటి గెలుపుని ప్రభావితం చేయాలన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే ఇప్పటికీ రాజకీయ పార్టీలు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మిగిలినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ కాబట్టి, బీజేపీ కావచ్చు, టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కాబట్టి ఇదే రకమైనటువంటి పందాన్ని అనుసరిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు సర్వేలకు సంబంధించినటువంటి అంశాలను పరిగణలో తీసుకోవడం ఒక ఎత్తు అయితే, అక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి బలాబలాలకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా సామాజిక వర్గాలు, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలకు సంబంధించినటువంటి అజెండాలను తీసుకోవడం, అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి అంశాలు, వీటన్నిటిని కూడా పరిగణలో తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కలుపుకొని ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఫైనల్గా సర్వేకి సంబంధించినటువంటి రిపోర్టు ఏం చెబుతుంది, సర్వేలో సదరు అభ్యర్థికి పేరు పెట్టిన పేరు చెప్పినప్పుడు లోకల్గా ఉన్నటువంటి పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి మిగిలిన పార్టీలకు సంబంధించి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, ఇటు టీడీపీ, బీజేపీకి సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వంలో సదరు అభ్యర్థి పైన ఉన్నటువంటి అభిప్రాయం ఎలా ఉండబోతుంది, ఈ పూర్తి ముఖ చిత్రాన్ని అంతా కూడా తీసుకున్న తర్వాత ఫైనల్గా సర్వే చేస్తారు. సర్వే చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అనుకూలంగా చేసుకుని అధినేత ముందు పెట్టినటువంటి ప్రతిపాదనల ఆధారంగా ఒక అభ్యర్థిని ఎంపిక చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవేళ అభ్యర్థి ఎంపిక తర్వాత కూడా కొంతవరకు మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశాలు కూడా చాలా చోట్ల జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు, బలాబలాలకు సంబంధించినటువంటి అంశం, అభ్యర్థిని పెట్టిన తర్వాత సర్వేకి సంబంధించిన
హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే పాలకొండ అభ్యర్థికి సంబంధించి మరో రెండు రోజుల్లో కూడా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ నేపథ్యంలో ఇటు బుద్ధప్రసాద్ తరహాలనే కొత్త వారికి అవకాశం దక్కబోతుందా janasena నుంచి, లేదంటే ఎవరి పేర్లు పరిగణనలోకి తీసుకుంటున్నారు pawan kalyan?
పాలకొండకు సంబంధించి అవనిగడ్డకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఇటీవలే కాకినాడ పిఠాపురం వేదికగా pawan kalyan కలిశారు. అక్కడ ఆయన పూర్తిగా పార్టీలోకి ఆహ్వానించినటువంటి సిచ్యువేషన్. అయితే ఇంకా అధికారిక ప్రకటన ఒకటే ఒకటే మిగిలి ఉంది. ఎందుకంటే ఇప్పుడు రైల్వే కోడూరుకు సంబంధించినటువంటి అంశం కూడా తెర మీదకి వచ్చింది కాబట్టి రైల్వే కోడూరు అదేవిధంగా పాలకొండకు సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా ఒకేసారి ప్రకటించేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు అవనిగడ్డకు సంబంధించినంత వరకు కూడా బుద్ధప్రసాద్ పార్టీకి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ కూడా కూటమికి సంబంధించినటువంటి నేతలతో కూడా కొంతవరకు టచ్లో ఉన్నారు. గత గత మూడు నాలుగు నెలల నుంచి కూడా ఆయన మిగిలిన పార్టీలతో కూడా టచ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే కనుక ఇప్పుడు ఈసారి ఈసారి కనుక బొడ్ల బుద్ధప్రసాద్ సీటు సీటు దక్కకపోతే ఆయనకు ఉన్నటువంటి రాజకీయ భవిష్యత్తు, ఆయన వారసుడికి సంబంధించినటువంటి భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు అదే ప్రధానమైనటువంటి అంశంతో ఆయన janasena పార్టీలో చేరారు. టీడీపీ సపోర్ట్తోనే, అంటే టీడీపీకి సంబంధించినటువంటి నాయకంతో నాయకత్వంతో సంప్రదింపులు జరిపి అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి నాయకులతో కూడా టచ్లో ఉంటూ janasena కేటాయించినటువంటి సీట్ని తీసుకోవడం ద్వారా అక్కడ అవనిగడ్డలో ఉన్నటువంటి ఏదైతే కాపు సామాజిక వర్గానికి సంబంధించి, మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లకు సంబంధించినటువంటి ప్రభావితం ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మండలి కుటుంబానికి కూడా అక్కడ రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులు, గతంలో ఉన్నటువంటి గెలుపోటములకు సంబంధించినటువంటి అంశం, ఇప్పుడు కూటమి ద్వారా బరిలో దిగుతున్నటువంటి నేపథ్యంలో ఈ పరి ఈ పరిణామాలు ఎలా ఉండబోతాయి అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితులు.
Right
ఫైనల్గా ఆ మండలి బుద్ధప్రసాద్కి సంబంధించినటువంటి అభ్యర్థిత్వాన్ని స్వయంగా pawan kalyan ప్రకటించారు. ఇక పాలకొండకు సంబంధించి కూడా అఫీషియల్గా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. రైల్వే కోడూరుకు సంబంధించినంత వరకు కూడా టీడీపీకి సంబంధించినటువంటి అంశాలు ప్రధానమైనటువంటి కేంద్రంగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో పరిణామాలు ఎలా ఉంటాయని కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది.
right
సునీత.
right Harish, thank you.